మేఘన కేదార్తో డ్యాన్స్ చేస్తూ ఉండగా కోపంతో రగిలిపోతున్న జగదాత్రి కుంకుడుకాయల్ని దంచి రసం తీస్తుంది. ఇక అలా దంచడం చూసిన నిషిక, వైజయంతి ఏంటిది, ఏం చేస్తుంది అని అనుకుంటూనే అది చూసి తట్టుకోలేక బాధగా ఏదైనా గన్నేరు పప్పు దంచుకుంటుందేమో అత్తయ్య అని నిషిక అంటూ ఉండగా, లేదు లేదు, తను బాధగా ఉన్నట్టు అనిపించట్లేదు, కోపంగా ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటుంటుంది వైజయంతి. ఇక దంచి రసం తీయడం పూర్తి చేసిన జగదాత్రి వెనక్కి తిరగగానే వీళ్ళు వచ్చి హాల్లో కూర్చుంటారు. మేఘన కేదార్తో డ్యాన్స్ చేయించడానికి ట్రై చేస్తుండగా కేదార్ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు సడన్గా వచ్చి డీజేని ఆపేస్తుంది జగదాత్రి. ఏ ఏం చేస్తున్నావు చేతి అని మేఘన అంటూ ఉండగా తీయను అంటుంది జగదాత్రి. తీయమని చెప్పానా అని మేఘన అరుస్తుండగా తీయనని అన్నానా అంటుంది దాత్రి. నువ్వు తీయకపోతే నేను విషం తాగుతాను అంటుంది మేఘన. సైలెంట్ అయిపోతుంది దాత్రి. దాత్రి ఒక్క నిమిషం నువ్వు ఆగు అని కేదార్ అంటూ ఉండగా, సరే ఆగుతాను, ఈ మేఘన విషం తాగాక నీకు ఒక 1 మినిట్ టైం ఇస్తానులే అని వెటకారంగా అంటూ ఉంటుంది దాత్రి. అందరూ షాక్ అవుతారు. నువ్వు విషం తాగకపోతే నేను నిజంగానే విషం తాగను అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా తాగేస్తా అని బెదిరిస్తూ ఉంటుంది మేఘన. ఇక కోపంతో వెళ్ళి తన చేతిలో ఉన్న బాటిల్లోని విషాన్ని మేఘన గొంతులో పోసేస్తుంది దాత్రి. దాంతో అందరూ షాక్ అవుతారు. గొంతు పట్టుకొని నొప్పితో తల్లడిల్లుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది మేఘన. ఏం చేసావు దాత్రి అని కేదార్ భయంగా అడుగుతూ ఉంటాడు. యాక్టింగ్ అన్నట్టు కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఏంటి అని మళ్ళీ కేదార్ అయోమయంగా అడుగుతూ ఉండగా జరిగిందంతా వివరిస్తూ ఉంటుంది దాత్రి చిన్నగా మాట్లాడుతూ. ఇక షూట్ కోసం రాకముందే బామ్మ ఒక చిన్న బాటిల్ని మేఘనాకి ఇస్తూ, దీన్ని ట్రై చేయవే, ఇది తాగిస్తానని వాళ్ళని బెదిరించు, తనతో షూట్కి ఒప్పుకోకపోతే అని బామ్మ చెప్తూ ఉండగా, అయినా తను ఒప్పుకోకపోతే నేనేం చేయాలి, విషం తాగాల్సి వస్తుందేమో అని మేఘన భయపడుతూ ఉండగా తాగే అంటుంది బామ్మ. చచ్చిపోతానే అని మేఘన అంటూ ఉండగా, నువ్వేమీ చావవు, ఎందుకంటే అది విషం కాదు హనీ, నువ్వు విషం తాగాక నేను నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టు నాటకం ఆడతాను, దాంతో వాళ్ళందరూ మన మాట వింటారు అని బామ్మ అనగానే సంతోషంగా ఒప్పుకుంటుంది మేఘన. దూరం నుండి ఇదంతా చూస్తున్న జగదాత్రి, అమ్మ బామ్మ ఎంత ప్లాన్ వేశావు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమ్మో ఇంత ప్లాన్ వేశారా వాళ్ళు అని అంటూ ఉంటాడు కేదార్ కూడా. గొంతు పట్టుకుని యాక్టింగ్ చేస్తున్న మేఘన ని చూస్తూ దాత్రి ఇలా అంటూ ఉంటుంది, అమ్మో విషం చాలా పవర్ఫుల్గా ఉందే అని అంటుండగా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంటుంది మేఘన. నా మనమరాలకి ఏమన్నా అయితే నిన్ను వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది బామ్మ. హాస్పిటల్కి వెళ్ళేదాకా బ్రతుకుతుందో బ్రతకతో, అందుకనే కూకుడుకాయలు దంచి రసం తాగిద్దాం అంటుంది దాత్రి. అవి దంచి రసం తీసే వరకు లేట్ అవుతుంది అని మేఘన అంటూ ఉండగా నేను ఆల్రెడీ దంచి రసం తీసేశానులే అంటూ వెళ్ళి గబగబా తీసుకొచ్చి మేఘన చేత కూకుడుకాయ రసాన్ని తాగించేస్తుంది దాత్రి. ఏం చేశావు అని గట్టిగా అరుస్తుంది మేఘన. నువ్వు విషం తాగావు కదా, అది బయటికి రావడానికి నీ చేత కూకుడుకాయ రసాన్ని తాగించా, విషం కాకుండా నీ లోపలుందంతా బయటకు వచ్చేస్తుందిలే అని అంటూ ఉంటుంది దాత్రి వెటకారంగా. వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అవుతుంది మేఘనాకి. దాంతో నోరు పట్టుకోవడంతో ఇక్కడ కాదు బయటికి వెళ్ళు అని బయటికి పంపిస్తుంది మేఘనాని దాత్రి. బయటికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుంది మేఘన. తిరిగొచ్చి జగదాత్రిని ఏం చేశావు, నాకే కూకుడుకాయ రసాన్ని తాగిస్తావా అని జగదాత్రిపై చెయ్యెత్తుతుంది మేఘన. చెయ్యి పట్టుకొని దించేసి లేకపోతే చస్తాను చస్తాను అని బెదిరిస్తావా అని జగదాత్రి కూడా అంతే వెటకారంగా తిడుతూ ఉంటుంది. ఇదంతా వీడియో తీసి ఐజీ గారికి పంపిస్తుంది బామ్మ. మేము జగదాత్రికి వచ్చి ఎన్ని చెప్పినా నువ్వు నమ్మలేదు కదా, ఇప్పుడు చూసావా అని బామ్మ ఫోన్లో అంటూ ఉంటుంది ఐజీని. ఇక ఐజీ మాట్లాడుతున్నారు, మాట్లాడు అని దాత్రికి ఫోన్ అందిస్తుంది బామ్మ. ఏంటమ్మా జగదాత్రి, ఆ కూకుడుకాయ రసం తాగించడమేంటి, అక్కడ ఏం జరుగుతుంది అసలు అని ఐజీ అంటుండగా మేఘన ఊరికే చస్తాను అని బెదిరిస్తుంది సార్, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది, తనకి ప్రాణం వాల్యూ అంటే ఏంటో రుచి చూపించాను అంటుంది జగదాత్రి. అవును, అసలు వాళ్ళిద్దరు షూట్కి అడ్డం పడాల్సిన అవసరం నీకేంటి? మొదటి నుండి వాళ్ళిద్దరూ కలిసి ఉండడం నీకు ఇష్టం లేదు, నీ బిహేవియర్ తేడాగా ఉంది, ఏమైంది, ఎందుకు వాళ్ళిద్దరికీ అడ్డుపడుతున్నావు అని ఐజీ నిలదీస్తూ ఉంటాను దాత్రిని. అప్పుడు ఒక్క నిమిషం గట్టిగా ఊపిరి పీల్చుకొని, సార్ నాకు కేదార్ అంటే ప్రాణం, నేను కేదార్ని ప్రేమిస్తున్నాను, ప్రాణంగా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ఆ మాట చెప్పేలోపే మేఘన వచ్చేసింది అని ఒప్పేసుకుంటుంది జగదాత్రి. దాంతో అందరూ షాక్ అవుతారు. అలా ఎలా చెప్తావు నువ్వు, నేను ముందు చెప్పాను కేదార్కి అంటుంది మేఘన. ముందు మా మనమరాలు చెప్పింది కాబట్టి నువ్వు తప్పుకోవాలి అంటుంది బామ్మ. సార్ అలా కాదు, నాకు తనకి ఇద్దరికి కేదార్ అంటే ఇష్టం, కేదార్కి ఎవరంటే ఇష్టమో అడగండి, మిగతా వాళ్ళు తప్పుకుంటారు అనేస్తుంది జగదాత్రి. ఇక అమ్మో ఇరికించేసింది కదా ఇది అనుకుంటాడు కేదార్ భయంగా. అప్పుడు వైజయంతి నిషితో, ఈ కేదార్ జగదాత్రి అంటే ఇష్టమని చెప్పేస్తాడేమో, ఇది ఇంటికి వెళ్ళిపోతుందేమో అంటుండగా, లేదు ఐజీ ఫ్యామిలీ నుండి వచ్చే ప్రాబ్లమ్స్ని తట్టుకోవడం వీళ్ళ వల్ల కాదు అంటుంది అండ్ నిషి. చెప్పు బాబు కేదార్, నీకెవరంటే ఇష్టం అని ఐజీ కూడా అడగడంతో, అది సార్ అని మనసులో ఆలోచించుకొని, నాకు కావలసిన అమ్మాయికి కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి సార్ అనిస్తాడు కేదార్. ఏంటవి అని మేఘన అడగగానే, మార్నింగే లేవాలి, వాకిలి చల్లి ముగ్గులు పెట్టాలి, కాఫీ ఇవ్వాలి, చక్కగా వంట చేయాలి, అందరినీ ప్రేమగా చూసుకోవాలి, ధైర్యంగా ఉండాలి అని కేదార్ చెప్తూ ఉండగా, ఇది తూచ్, మా మేఘనాలో లేని క్వాలిటీస్ అన్నీ నువ్వు చెప్తే ఎలా అని బామ్మ అంటుండగా, లేదు ఆ క్వాలిటీస్ అన్నీ నాలో పర్ఫెక్ట్గా ఉన్నాయి అంటుంది మేఘన. సార్ కొన్ని రోజులు చూద్దాం, ఆ తర్వాత నాకెవరు నచ్చారో నేను చెప్తాను అంటాడు కేదార్. సరే అలాగే, కానీ నా కూతురు బాధపడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అంటాడు ఐజీ. ఇక నువ్వు అడిగిన క్వాలిటీస్ అన్నీ నా మనవరాల్లో మెరుగుపరిచి తీసుకొస్తా అంటూ మేఘనాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది బామ్మ. ఇక నిషి వైజయంతి పక్కకి వెళ్ళి, కావాలనే కేదార్ ఇలా చేశాడు అని అంటూ ఉంటుంది. ఇక ఎమ్మెల్యే అయ్యాక నేను వీళ్ళ అంతు చూస్తా అని వైజయంతి అంటూ ఉంటుంది. హోమ్ మినిస్టర్ వైజయంతిని ఎమ్మెల్యే చేస్తానని అంటుంది. ఇలా పని జరిగేలా లేదు. ఆ ఆదిలక్ష్మికి వీలున్నప్పుడల్లా ఎక్కించాలి, కౌశికి బాబుని దూరం చేయాలి అంటుంది నిషి. అవును నేను అదే పని చేస్తా అంటుంది వైజయంతి. ఇక మరోవైపు రూమ్లోకి వెళ్ళాక జగదాత్రి కోపంగా ఉంటుంది. దాంతో కేదార్ నవ్వుతూ ఉంటాడు. ఏంటి బాబు నీకు నవ్వొస్తుందా అని జగదాత్రి కోపంగా కొట్టబోతుండగా చెయ్యి ఆపేసి, ఏంటి నేనంటే నీకు ఇష్టమా, ప్రాణంగా ప్రేమిస్తున్నావా, అందరి ముందు చెప్పలేకపోయావా, చావైనా బ్రతుకైనా నాతోటేనా అని కేదార్ నవ్వుతూ అంటూ ఉంటాడు. నువ్వేది చెప్పినా ఈసారి నేను వినేది లేదు, నీ అంతు చూస్తా అని అనేస్తుంది దాత్రి. ఓహో అవునా అని అంటూ చేయి విడవగానే మళ్ళీ కొట్టబోతూ ఉంటుంది దాత్రి. I love you అనేస్తాడు కేదార్. దాంతో బొమ్మలాగా నిలబడిపోతుంది దాత్రి. మళ్ళీ కొట్టబోతుంది దాత్రి, మళ్ళీ I love you చెప్పేస్తాడు కేదార్. అలా 2-3 సార్లు చెప్పాక ఇక ఏంటమ్మా ఏది చెప్పినా ఆగనన్నావు, ఒక్క మాటకే ఆగిపోయావు అని అంటూ ఉంటాడు కేదార్. ఇంతలో కౌశికి హడావుడిగా వచ్చి అత్తయ్య బాబుని అనాథాశ్రమంలో చేర్పిస్తానంటుంది, ఎంత చెప్పినా ఎవరు ఆపినా వినట్లేదు, సురేష్ ఆపడానికి ట్రై చేస్తున్నాడు అని కౌశికి భయంగా చెప్తూ ఉంటుంది. కింద ఆదిలక్ష్మి బాబుని ఎత్తుకొని అనాథాశ్రమంలో వదిలిపెడతాను నిషి కార్తీ అని అంటూ ఉంటుంది. సురేష్ ఎంత చెప్పినా వినదు. ఇక జగదాత్రి వాళ్ళని ఎలా ఒప్పిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.